ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 11వ భాగం. అరుణాచలేశ్వరుని పిలుపుతో ARUNACHALAM చేరుకున్న వెంకట్రామన్ అరుణాచలేశ్వరునికి సంపూర్ణ శరణాగతి చెందాడు. అరుణాచలేశ్వరుడు తన బిడ్డ ద్వారా జరగబోయే సత్కార్య ఆచరణకు తగిన విధంగా అతని చేత కాషాయం కట్టని సన్యాస వ్రతదీక్షను స్వీకరించేటట్లు చేశాడు. క్షౌరం చేయించాడు, జందం తీసివేయించాడు, బ్రహ్మచర్య దీక్షకు గుర్తుగా కౌపీనం ధరింపచేశాడు. పవిత్రమైన ఆకాశ జలాలతో తనయుని అభిషేకం చేయించాడు. ఆ రోజు రాత్రంతా అతడు తన ఆలయంలోని వేగాళ్ల మండపంలో కటిక ఉపవాసం చేయించాడు. మరునాడు మధ్యాహ్నము ఒక మౌనస్వామి ద్వారా భిక్షను అనుగ్రహించాడు. ఆనాటి నుండి వెంకట్రామన్ వేగాళ్ల మండపం మీది రాతిబండల మీద ధ్యాననిష్టలో మునిగిపోయాడు. అప్పుడే శీతాకాలం ప్రారంభమైంది. వర్షాకాలం ఇంకా పూర్తి కాలేదు. అప్పుడప్పుడు జల్లులు కురుస్తున్నాయి. అక్కడున్న అరుగులు అన్నీ వట్టి రాతిబండలే. కింద వేసుకోవడానికి కానీ కప్పుకోవడానికి కానీ ఎటువంటి వస్త్రము అతని వద్ద లేదు. ఒంటిపైన కౌపీనం మాత్రమే ఉంది. తమిళనాడులో శైవమతాన్ని అనుసరించే బ్రాహ్మణేతరులైన విరాగులను paradesi అని పిలుస్తారు. బ్రాహ్మణులైన విరాగులు చాలా తక్కువ కావున వెంకట్రామన్ బ్రాహ్మణుడు కాబట్టి ఇతనిని బ్రాహ్మణ paradesi అని పిలిచేవారు. మన paradesi మౌనంగా ధ్యానంలో ఉండేవాడు. కనురెప్పలైనా ఎత్తేవాడు కాదు. అప్పుడప్పుడు పచార్లు చేసినా ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఆహారం కోసం ఎవరినీ అడగడు. తమకు తాముగా ఎవరన్నా ఇచ్చినా బాహ్యస్మృతి ఉంటే అది ఆకలేస్తేనే తీసుకునేవాడు. ఎక్కువ కాలం అంతర్ముఖుడై కనులు మూసుకొని మౌనంగా ఉండేవాడు. అతని ప్రస్తుత పరిస్థితి బలిచక్రవర్తి దగ్గరకు 3 అడుగుల నేలను యాచించడానికి వచ్చిన వామనమూర్తిలా ఉంది. వామనుడు దేవతల కోసం యాచించాడు. ఇక్కడ మన paradesi కనీసం తన శరీర పోషణకు అవసరమైన ఆహారం కోసం కూడా ఎవరిని యాచించడం లేదు. వచ్చినవాడు విష్ణు అవతారం. అసురుల నాశనమే అతని లక్ష్యం. కావున దానం ఇవ్వవద్దన్న తమ గురుదేవులైన శుక్రాచార్యునితో బలిచక్రవర్తి వామనుని గురించి ఇలా అన్నాడు. ఎన్నడున్ పరువేడబోడట, ఏకలంబట, కన్నవారన్నదమ్ములైన లేరట, అన్ని విద్యల మూలగోష్ఠిన్ నెరింగిన ప్రోడగుజ్జట, చేతులొగ్గి వసింపని చిన్నిపాపని త్రోసిపుచ్చగా చిత్తమొల్లదు సత్తమా. ఓ గురుశ్రేష్ఠ, ఈ చిన్నిపాపడు ఎన్నడూ ఇతరులను ఏమీ అడుగలేదట. ఏకాకియట. కన్నవారుగాని అన్నదమ్ములుగాని లేరట.
అన్ని విద్యల మూలసారము ఎరింగిన నేర్పరియట ఈ గుజ్జుబాలుడు. చేతులొగ్గి యాచించిన ఈ చిన్ని వానిని ఎట్లు కాదనగలను చెప్పుము. ఇక్కడ మన paradesi కూడా చిన్నివాడు. ఎవరినీ ఏదీ అడుగడు. ఒంటరివాడు. కన్నవారు అన్నదమ్ములు దరిదాపుల్లో లేరు. అన్ని వేదముల సర్వశాస్త్రముల సారాన్ని మరణభయ విచారణ చేతే అనుభూతి చెందినవాడు. అతని ధ్యానస్థితి ఎలా ఉందంటే, భాగవతంలో పోతన గజేంద్రుని పాదాలను పట్టుకొన్న మొసలి స్థితిని బ్రహ్మానంద స్థితి కొరకు కఠోర సాధన చేసే యోగితో పోల్చాడు. పాదద్వంద్వము నేలమోపి పవనం బంధించి పంచేంద్రియ ఉన్మాదంబు పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబనగతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించె కరిపాదాక్రాంత నిర్వక్రమై. ఆ మొసలి తన రెండు పాదములను నేలకు ఆనించి ప్రాణవాయువును నియంత్రించి ఇంద్రియ వ్యాపారములను అనగద్రుక్కి బుద్ధి అనే తీగకు ఆధారం ఏర్పరిచి దుఃఖమే లేని బ్రహ్మానంద స్థితి కొరకు ప్రయత్నించే యోగిలాగా మొసలి ఏనుగు పాదములను ఆక్రమించి విజృంభించిందట. మన paradesi కూడా అరుణాచలేశ్వరుని ఆలయంలోని వేగాళ్ల మండపంలోని అరుగుమీద పద్మాసనంలో కళ్ళు మూసుకొని కూర్చొని దశేంద్రియాలను నిగ్రహించి ఆత్మయందు మనసును లీనం చేసి అహమూ లేని స్వీయ అనుభూతినిష్ఠ అనే ఉగ్రమైన తపోనిష్టను కొనసాగిస్తూ ఉన్నాడు. ఎవరినీ paradesi పట్టించుకోకపోయినా కొందరికి ఆయన పరిహాస వస్తువు అయ్యాడు. కొందరు ఎగతాళి చేసేవారు, కొందరు నిందిస్తూ ఉన్నారు. కొద్దిమంది ఆయనను ఆదరంగా చూస్తున్నారు. ఎటువంటి రక్షణ లేదు. తెలిసిన ఊరు కాదు. నిస్సహాయుడై ఉన్నాడు. కాదు కాదు, శివుని పాదాలను మాత్రమే ఆశ్రయించాడు. కానీ అల్లరి పిల్లలకు అతడు ఆటవస్తువయ్యాడు. పూర్వం శేషాద్రిస్వామి కూడా వీరికి ఆటవస్తువయ్యాడు. అతనిని పిచ్చివానిగా భావించేవారు. ఇప్పుడు పరదేశిని కూడా పిచ్చివానిగానే భావిస్తున్నారు. దూరం నుండే రాళ్ళు చిల్లపెంకులు అతనిపై విసిరేవారు. కూర్చున్న స్థలం దూరంగా ఉండడం చేత దెబ్బలు తగలలేదు. కానీ ధ్యానభంగం జరిగేది. వీరి దాడి నుండి తప్పించుకోవడానికి paradesi పాతాళలింగం ఉన్న భూగృహంలోనికి తన మకాం మార్చాడు. తమిళనాడులో శివయోగుల సమాధులు దేవాలయంలో ఉండటం ఒక ప్రత్యేకత. కానీ ఆంధ్రదేశంలో ఒక్క శ్రీశైలంలోని పండితారాధ్యుని సమాధి తప్ప వేరెక్కడా దేవాలయాల్లో సమాధులు ఉండవు. అరుణాచలేశ్వరుని ఆలయంలో ఇలాంటి రెండు సమాధులు ఉన్నాయి. బ్రాహ్మణ paradesi చేరిన patala Linga guha కూడా అలాంటి ఒక శివయోగి సమాధి.
ఈ పాతాళలింగం ఉన్న నేలమాలిగలో బ్రాహ్మణ పరదేశిగా పిలువబడుతున్న వెంకట్రామన్ ప్రవేశించి ధ్యాన నిమగ్నుడయ్యాడు. వెలుతురు లేకపోవడం, ఎప్పుడూ తేమగా ఉండడం చేత క్రిమికీటకాలు అక్కడ విపరీతంగా ఉండేవి. పాతాళలింగ గుహలో బ్రాహ్మణ paradesi ఉన్నాడని తుంటరి పిల్లలకు తెలుసు, కానీ అక్కడికి వెళ్ళాలంటే వారికి భయం. కానీ ఆ ప్రదేశాన్ని తమ స్థావరంగా చేసుకున్న క్రిమికీటకాలకు ఈ బ్రాహ్మణ paradesi ఇప్పుడు శత్రువయ్యాడు. అతని తొడల కింది భాగాన్ని కుట్టి కరిచి పుండ్లను చేసి రక్తాన్ని ఆస్వాదించేవి. కానీ స్వామి ధ్యాన పారవస్యంలో ఉండటం చేత వాటి నైపుణ్యాన్ని పట్టించుకునే స్థితిలో అతడు లేడు. బ్రాహ్మణ paradesi పాతాళలింగ గుహకు చేరినప్పటికీ అల్లరి మూకల ఆగడాలు తగ్గలేదు. దూరం నుండే రాళ్ళు, మట్టిబిడ్డలు, చిల్లపెంకులను గుహలోనికి విసిరేవారు. ఒకనాడు ఈ అల్లరి పిల్లలకు తోడు ముస్లిం బాలుర సైన్యం కూడా తోడైంది. అందరూ పాతాళలింగంపైకి కోలాహలంగా దండెత్తి వచ్చారు. లోపలికి వెళ్ళడానికి వారికి కూడా భయమే. అందుచేత బయటి నుండే రాళ్ళు, మట్టిబిడ్డలు, చిల్ల పెంకులను విసరసాగారు. అదే సమయంలో అటుగా వెళ్తున్నారు వెంకటాచల మొదలియార్ అనే వ్యక్తి. ఈ అల్లరి మూకల చేష్టలను ఆయన గమనించాడు. అతనికి paradesi పాతాళలింగ గుహలో ఉండే విషయం తెలుసు. వెంటనే ఒక చెట్టు మండను తీసుకొని బాలుర వైపు వెళ్ళగా వారు అక్కడి నుండి పారిపోయారు. అప్పుడే పాతాళలింగం నుండి ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. చూడగా ఆయన శేషాద్రిస్వామి. మొదలియార్ ఆశ్చర్యపోయి, దెబ్బలేమి తగల్లేదు కదా అని అడిగాడు. అవేమీ లేదు, లోపల చిన్నస్వామి ఉన్నాడు, ఆయనను విచారించండి అని చెప్పి శేషాద్రిస్వామి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మొదలియార్ పాతాళలింగ గుహలోనికి వెళ్ళాడు. అతనికి మొదట ఏమీ కనబడలేదు. కొంతసేపటికి అస్పష్టంగా ఆ చీకటిలో లీలగా లింగం వెనుక దుమ్ము కొట్టుకున్న ముఖంతో పద్మాసనంలో ఆత్మనిష్ఠుడై ఉన్న paradesi కనబడ్డాడు. ఆయనకు భయం వేసింది. కానీ ఆయనను రక్షించడం, ఈ అల్లరి పిల్లల తలనొప్పి ఆయనకు వదిలించడం తన బాధ్యతగా భావించి వెంకటాచల మొదలియార్ ఆ పనికి వెంటనే పూనుకొన్నాడు. వేగాళ్ల మండపానికి పడమర దిశలో ఉన్న వాలయి తోటలో పళనిస్వామి అనే ఆయన తన శిష్యులతో ఉంటున్నాడు. మొదలి అక్కడికి వెళ్ళి paradesi విషయం చెప్పి నలుగురైదుగురు వారి శిష్యుల సహాయంతో పాతాళలింగ గుహలోనికి వెళ్ళి paradesi ఎలాంటి స్థితిలో ఉన్నాడో అలాగే ఎత్తి బయటకు తెచ్చి అరుణాచలేశ్వరుని ఆలయంలోనే ఉన్న gopuram subramanyeswara స్వామి గుడిలో కూర్చోబెట్టారు. వారి అడుగుల శబ్దం కానీ వారు కూర్చోబెట్టినప్పుడు కానీ పరదేశికి ఎలాంటి బాహ్య స్మృతి కలగలేదు.
ఇటువంటి గొప్ప తపస్వికి ధ్యానభంగం కలిగించడం మహాపచారం అని భావించి ఆయనకు నమస్కరించి వారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. బ్రాహ్మణ paradesi ని అందరూ ఆనాటి నుండి బ్రాహ్మణస్వామిగా పిలవడం ప్రారంభించారు. ARUNACHALAM చేరిన రెండవ నాడు వెంకట్రామనుకు భిక్షను ఇచ్చిన మౌనస్వామి ఇప్పుడు రక్షగా ఉంటున్నాడు. అతని ఆహార అవసరాలన్నీ అతడే తీరుస్తున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.